ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని ఎంపీడీవో కార్యాలయం వద్ద నూతన పెన్షన్లను పంపిణీ చేసిన సూళ్లూరుపేట శాసనసభ్యులు కిలివేటి సంజీవయ్య. అనంతరం ఆయన మాట్లాడుతూ ఇచ్చిన మాటను నిలబెట్టుకునే వ్యక్తిగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజలకు తెలుసని, ఎన్నికలకు ముందు మూడు వేల వరకు పెన్షన్లను పెంచుతూ వెళ్తానని చెప్పిన మాటను ఈ రోజు నిలబెట్టుకోవడం జరిగిందని, ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి దేశంలోనే ప్రథమ స్థానంలో ఉండే పథకాలను ప్రవేశపెట్టడమే కాకుండా అమలు చేశారని ఆయన తెలియజేశారు.
ప్రతి సచివాలయ వ్యవస్థ ద్వారా మన ఇంటి మనకందు అందిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని మనమంతా గుర్తుపెట్టుకోవాలి. గతంలో పాలకుల్లో ఎలా మోసం చేయకుండా ఇబ్బందులు పెట్టిన పాలకులు కావాలా, చెప్పింది చేస్తూ ప్రజల మన్ననలు పొందుతున్న సీఎం గారి సందేశాన్ని మీకు వినిపిస్తారు సెక్రటరీ గోపాల్.
మీకు మీ కుటుంబంలో ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. మూడు వేల రూపాయలు అవుతుంది. నా సుదీర్ఘ ప్రజా సంకల్ప పాదయాత్రలో నోరు తెరిచి అడగలేని ఎంతో మంది దుఃఖంలో ఉన్న దివ్యాంగుల కన్నీటి వృధాలను స్వయంగా నేను చూశాను.
అరవై సంవత్సరాలు పెట్టినాడు నాకు. అంటే జగనన్న వచ్చిన తర్వాత ఏదైతే ఎన్నికలకు ముందు చెప్పారో దాని ప్రకారం ఈ రెండు వేలను కాస్త రెండు వేల రెండు వందల యాభై రూపాయలు చేయడం, ఆ రెండు వేల రెండు వందల యాభై రూపాయలని రెండు వేల ఐదు వందలు చేయడం, రెండు వేల ఐదు వందలని రెండు వేల ఏడు వందల యాభై చేయడం, ఈ రెండు వేల ఏడు వందల యాభైని ఈ సంవత్సరం ఈ నెలలో మూడు వేలు చేయడం. అంటే ఏదైతే జగనన్న చెప్పాడో మూడు వేల వరకు పెన్షన్ తీసుకెళ్తారని, దాన్ని ఈరోజు నూటికి నూరు శాతం నెరవేర్చినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు దక్కింది.
మీకు ఈ పెన్షను మూడు వేలు చేశారు. అరవై ఐదు సంవత్సరాలు కాస్త అరవై సంవత్సరాలు చేశారు. మరి ఆ రోజు పెన్షన్ ఏ విధంగా వస్తుందో తెలుసు మీకు. ఇందాకే జగనన్న సందేశంలో కూడా చెప్పారు, పెన్షన్ కావాలంటే జన్మభూమి కమిటీ వాళ్ళు పోవాలి. జన్మభూమి కమిటీ వాళ్ళ దగ్గర పెన్షన్ శాంక్షన్ చేసుకోవాలంటే మూడు నెలల పెన్షన్ వాళ్ళకి లంచంగా అయ్యాలి. ఆ మూడు నెలల తర్వాత పెన్షన్ ఇస్తే ఈ లంచం ఇచ్చిన అవ్వో తాతో మూడు నెలల తర్వాత ఉంటారో లేదో తెలియదు. ఉండకుండా పోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. పెన్షన్ కొరకు ఎదురు చూసి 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 తనువు చాలించిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఆ వచ్చిన పెన్షన్ తీసుకోవాలన్నా కూడా ఏ రచ్చబండ కడనో, ఏ బడి దగ్గరో, ఏ పంచాయతీ ఆఫీస్ కాడో ఒకటో తారీఖు నుంచి పదో తారీఖు లోపల సెక్రటరీలు చెప్పిన ప్రాంతానికి పోతే వాళ్ళకి నాలుగైదు గ్రామాలు, ఆ నాలుగైదు గ్రామాలకు పోదామనుకుంటారు పాపం వాళ్ళు. కుదూరు హై స్కూల్ కాడ నుండి మేము వస్తాను పెన్షన్ ఇస్తామంటారు. ఈ గోపాలన్న ఉన్నాడు. అన్నమేడు హై స్కూల్ కాడ నుండి పెన్షన్ ఇస్తా అంటాడు, లేకపోతే పంచాయతీ ఆఫీస్ కాడ నుండి పెన్షన్ ఇస్తా అంటాడు. ఇంకొక నా పక్కన అన్న పక్క విలేజ్లో ఉండే వాళ్ళని ఆ విలేజ్లో పది గంటలకు వస్తా అంటాడు. ఏడు తొమ్మిది గంటలకు వస్తా అంటాడు, ఆ పది గంటలకు వస్తా అంటాడు. ఈయన అన్నమేడు గేట్ కాడ లోపలికే ఎండిఓ గారు పిలుస్తాడు, ఇంకేదో పని ఉందని. వాళ్ళు తెలియదు పాపం, వస్తారు వస్తారు వస్తారని. ఈయన పనిచేసే పని, ఎండిఓ గారు చేసిన పని పూర్తి కాదు, వాళ్ళు పడిగాపులు కాస్తారట. ఎప్పటి రోజు మూడు వేలు ఇస్తున్నారు. అరవై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాలకే చేశారు. ఈరోజు జన్మభూమి కమిటీలు లేవు. ఒక అద్భుతమైన వ్యవస్థ, వాలంటరీ వ్యవస్థ తీసుకొచ్చారు. వాలంటరీ వ్యవస్థను తీసుకొస్తే ఆ వాలంటరీ మీ ఇంటి దగ్గరకు వచ్చి ఎవరికి పెన్షన్ ఇవ్వాలో వాళ్ళ దగ్గర అప్లికేషన్ పెట్టించి అధికారుల దగ్గర తీసుకొచ్చి శాంక్షన్ చేపించి మరి ఒకటో తారీఖున ఉదయం తెల్లవారుజామున ఐదు గంటలకి బెల్లగొట్టి తలుపు తట్టి ఇదో నీ పెన్షన్ ఇస్తున్నారు.
ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు మరియు అధికారులకు, నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. అన్నపురెడ్డి మురళీధర్ రెడ్డి, బీజేపీ ఉదయగిరి నియోజకవర్గం కో కన్వీనర్, శ్రీగృహ మల్లేశ్వర శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం మాజీ చైర్మన్, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా.